హలో అండి, నమస్తే. Welcome to Bapatla Ruchulu. ఈరోజు వీడియోలో రొయ్యల బిర్యానీని restaurant style lo tasty గా స్పైసీగా ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కుక్కర్లో సింపుల్గా చేసుకున్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. స్పైసీగా కావాలనుకుంటే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి. వేరే సపరేట్ కర్రీ కూడా అక్కర్లేదు, రైతాతోటి తినేసేయచ్చు. ఇంకెందుకు లేటు, ఈ టేస్టీ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. అంటే 1 కేజీ రొయ్యలు తీసుకున్నాను. పొట్టు ఒలిచేసరికి హాఫ్ కేజీ అయినాయండి. కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి కొంచెం కట్ చేసుకున్నాను నేను రొయ్యల్ని. సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోండి, హాఫ్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మిరియాల పొడి ఒక పావు స్పూను, గరం మసాలా ఒక స్పూను, 1.5 స్పూను కారం వేసుకోండి. ఒక అరచెక్క నిమ్మరసం పిండేసుకోండి. ఈ మొత్తాన్ని బాగా అంతా రొయ్యలకి కలిసేలాగా బాగా ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోండి. ఈ లోపల రైస్ ప్రిపేర్ చేసుకుందాం. రైస్ కడిగేసి పెట్టుకుందాం. నేను ఒక 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను. 500 గ్రామ్స్ ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా చేసుకోవచ్చండి. వీటిని 2 టైమ్స్ కడిగేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్లో చేస్తున్నానండి నేను. 2 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హోల్ బిర్యానీ మసాలా, జాజికాయ, జాపత్రి, అనాస, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు మొత్తాన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా తీసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యల్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసేలాగా కలిపేసుకోండి. దీనిలోకి ధనియాల పౌడర్ ఒక స్పూను, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోండి. మొత్తాన్ని కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. బాగా ఈ విధంగా కలుపుకున్నాక కుక్కర్ మీద విజిల్ తీసేసి మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించుకోండి. నేను బిర్యానీ మసాలా పౌడర్ వేసానండి, హాఫ్ స్పూను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే మనం గరం మసాలా వేసాం కాబట్టి సరిపోతుంది. తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ వాటర్ తీసేసి ఉట్టి రైస్ వరకు వేసేసుకోండి.
మొత్తం రైస్ మొత్తాన్ని ఈ విధంగా వేసేసి చుట్టూతా బాగా కలిపేసుకోండి. రైస్ అనేది విరగకుండా ముందు నానబెట్టుకున్నాం కాబట్టి విరిగే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోండి. మరి ఎక్కువసేపు ఏం కలపకుండా ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ వాటర్ లెక్కన మొత్తం 3 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి నెమ్మదిగా. టేస్ట్ చూసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ముందు కొంచెం ఉప్పు వేస్తున్నాం కదా, చూసుకొని వేసుకోండి. తర్వాత ఇంకొక అరచెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని ఇంకా కుక్కర్ మీద మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత ప్రెషర్ పోయాక ఒకసారి మూత తీసి చూసుకోండి. బాగా రైస్ ఉడికిపోయి బాగా రెడీ అయిపోయింది కదా రొయ్యల బిర్యానీ. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా స్పైసీగా చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. ఇంకా సపరేట్ కర్రీ కూడా అక్కర్లేదు, రైతాతోటి తినేసేయచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.